అందరికీ నమస్కారం. నేను మీ వంగవీటి నరేంద్ర. ఈరోజు ఉదయం నా తమ్ముడు వంగవీటి రాధాకి గుండె నొప్పి వచ్చి హాస్పిటల్లో కుటుంబ సభ్యులు చేర్పించారని తెలిసింది. అలానే స్టంట్ కూడా వేశారని చెప్పని తెలిసింది. ఆ విషయాన్ని తెలిసి నేను పరామర్శించడానికి వెళ్ళటం, అక్కడ ఆపరేషన్ చేసిన డాక్టర్ సందీప్ గారిని కూడా కలిసి పూర్తి వివరాలు తెలుసుకున్నాను. ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆరోగ్యం స్థిమితంగానే ఉంది అని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది. కేవలం 2 వారాలు రెస్ట్ తీసుకుంటే పూర్తిగా నయమైపోతుందని కూడా ఆయన చెప్పారు. నేను ఈ విషయం మీ అందరికీ తెలియజేయాలని, వంగవీటి అభిమానులందరికీ కూడా ఎంతో అభిమానంగా ఉండేటువంటి మా కుటుంబానికి అభిమానంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పొద్దున్నుంచి ఎన్నో ఫోన్లు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, ఎవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. రాధా ఆరోగ్యం స్థిమితంగానే ఉంది. ఒక్క 2 వారాల పాటు రెస్ట్ తీసుకుంటే పూర్తిగా నయమైపోతుందని డాక్టర్ కూడా చెప్పారు. ఎవరు కంగారు పడద్దని తెలియజేయటమే నా యొక్క ఉద్దేశం. నమస్కారం.